హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ragi pindi munagakuతో చేసిందండి. హెల్త్కి చాలా మంచిది. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ముందుగా చేసుకోండి. ముందుగా మనం ఒక ప్లేట్లోకి ఒక కప్పు ragi pindi తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ అందులో ఒక హాఫ్ కప్పు మునగాకు కూడా వేసుకోవాలి. మనం ముందుగా మునగాకుని వాటర్లో కడిగి బాగా క్లీన్ అయిన తర్వాత మనం ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ మునగాకు మనం డైలీగా వాడడం వల్ల ఇంట్లో అందరం ఆరోగ్యంగా ఉంటామండి. మనం అన్ని కూరల్లో డైలీగా వాడుతూ ఉంటే ఇంట్లో అందరం హెల్తీగా ఉంటాము. మన అమ్మమ్మ నాన్నమ్మల కాలంలో డైలీగా వాడేవారండి. ఇప్పుడు ఎవరు దీన్ని సరిగా వాడట్లేదు. ఇది డైలీగా తినడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి వేయాలండి. పచ్చి కొబ్బరి అయినా ఒకటి, లేదంటే ఎండు కొబ్బరి అయినా ఒకటని. అలాగే హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మనం నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పల్లీలు కూడా ఒక హాఫ్ కప్పు వేయాలి. ముందుగా పల్లీలు వేపి దానిపైన పొట్టు తీసి వేసుకోవాలండి. దీన్ని కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత మనం రుచికి సరిపోయేటట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసిన తర్వాత మనం దీన్ని అటు ఇటు కలపాలి. కలిపిన తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకూడదు. ఇది కొంచెం ముద్దలా కాకుండా కొంచెం తడి పొడిగా కలుపుతూ ఉంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పద్ధతి మనకి అమ్మమ్మ నాన్నమ్మల కాలంలో చేసేవారండి వంట ఎప్పుడు కూడా. ఇప్పుడు ఎవరు దీన్ని సరిగా చెయ్యట్లేదు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో కొంచెం వాటర్ వేయాలి. నెక్స్ట్ మనం దీనిపైన కాటన్ క్లాత్ కొంచెం కట్టాలండి గిన్నెకి. ఇది కొంచెం ఆవిరిలో ఉడుకుతుంది. ఇది మనం ముందుగా రెడీ చేసిన మిశ్రమాన్ని మనం క్లాత్ పైన పెట్టాలి. చూడండి, మొత్తం అంతా పెట్టిన తర్వాత మనం దీనిపైన ఒక ప్లేట్ అనేది పైన పెట్టాలండి. మనం నార్మల్గా అయితే అదంతా కూడా ఆవిరికి అలాగా బాయిల్ అవుతుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడాలి. చూడండి, బాగా రెడీ అయిందండి. ఇది మనకు తెలుస్తుందండి. ఫ్లేవర్ టేస్ట్ అనేది కూడా ఇలా నువ్వులు అలాగే కొబ్బరి తురుము చాలా బాగుంటుందండి. ఇది మనం ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం ముందుగా దీనిపైన కొంచెం నెయ్యి వేసుకుంటూ అలాగే నెక్స్ట్ మనం అందులో నెయ్యి వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని నెక్స్ట్ అలాగే అందులో పంచదార కానీ లేదా బెల్లం కానీ వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. లేదా నార్మల్గా అయినా తినచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది కదండి ఫుడ్డు. ఇలాగే మనకి ragi pindi అలాగే మునగాకు ఇవన్నీ కూడా బాగా తినడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి.